బాబు,
ఇంత ఇంత బాధపడేది ఆమె బాగుండాలి.
నీ భార్య నీ మీద ఆధారపడకూడదు, అందుకే ఆవిడకి ఇది ఇచ్చేది.
ఆమెకి
మీకు ఇచ్చామనుకోండి డబ్బులు సగం సేపు తాగేస్తారు మీరు.
లేదు మేడం, మాకు అలాంటి లేదు మేడం.
Tiffin centre sir,
ఏం చేస్తావు నువ్వు?
tiffin centre వేస్తాను. ఎన్టీ రామారావు విగ్రహం దగ్గరే వేస్తాను.
ఏమి ఏమి వేస్తావు? దోశ, ఇడ్లీయా?
దోశ, ఇడ్లీ, లెమన్ రైస్, పూరి వేస్తాను. అక్కడే ఉంది నాది.
నీ స్పెషలైజేషన్ నువ్వేం బాగా చేస్తావు అది చెప్పు.
మొయ్య. నేను ఇడ్లీ చేస్తాను, ఇడ్లీ వడ.
ఇడ్లీయా? నువ్వేం బాగా చేస్తావమ్మా?
టిఫిన్ సెంటర్ పెట్టుకుంటాను మేడం.
టిఫిన్ సెంటర్ సరే, ఏది నీది? అంటే ఒక్కొక్కళ్ళం బిర్యానీ బాగా చేస్తాం, దోశలు బాగా వేస్తాం.
ఇడ్లీ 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 దోశ మేడం.
ఇడ్లీ దోశ స్పెషల్. ఒక దోశ వేస్తావా, మసాలా దోశ లేకపోతే రకరకాల దోశలు వేస్తావా?
ఏదో కొత్తగా పెట్టాలనుకుంటాను. దాని ముందు బజ్జీ, బోండా, పకోడా అన్నీ వేస్తాను.
దాని తర్వాత ఆలోచిస్తావా? తప్పకుండా మీ ఆయన మీద నువ్వు ఆధారపడకూడదు, సరేనా?
Thank you, thank you, thank you.
ఇదేమా మా జీవన ఉపాధి ఇదే.
ఏం చేస్తాం మన దేంట్లో, ఏ దేనికని వాడుకుంటా?
మేము టిఫిన్ సెంటర్ పెట్టుకుంటామా.
టిఫిన్ సెంటర్ అంటే ఏమి స్పెషల్?
ఇడ్- ఇడ్లీ పూరి వడేస్తామ్మా.
ఓకే ఓకే, నువ్వు అది ఆలోచించావా? దాని తర్వాత నువ్వు ఏం చేయగలవో ఆ రెండు మూడింటి మీద ఆలోచిస్తే దాది స్పెషలైజ్ అవుతే నీకు చాలామంది దానికోసం వస్తారు.
సరే అమ్మా,
ఎందుకంటే నేను చాలామందిని చూశాను, ఆ బండి దగ్గరికి ఎందుకు వెళ్తారంటే ఇడ్లీ చాలా బాగుందని చాలా దూరం నుంచి కూడా వస్తారు. అట్లా నువ్వు స్పెషలైజ్ అయ్యి రెండు మూడింటి వాటిల్లో స్పెషలైజ్ అవుతే నీకు ఎక్కువ కూడా సంపాదించగలవు.
సరే సరే అమ్మా.
ఈసారి వచ్చినప్పుడు వస్తామమ్మా మీ బళ్ళ దగ్గరికి చూడడానికి వస్తాం. వెళ్దాం మేడం. ఇక్కడ అయిపోయిందా?
నమస్కారం.
ఇదే మేడం, ఇటు కుటుంబ కుటుంబ వీళ్ళు సెల్ఫీలకు వస్తున్నారు.
ఓకే. వాళ్ళ అదే కదా.
చాలా అదృష్టంగా ఉంది మేడం నాకు. అయితే మాత్రం నేను కలుసుకుంటానని అనుకోలేదు మేము. నేనైతే పెద్ద ఫ్యాన్ మేము మీ ఫ్యామిలీకి అయితే మేము.
నువ్వు దేంట్లో స్పెషలైజ్ అయ్యావమ్మా? అంటే ఫ్రాక్ బాగా కుడతావా, లంగానా, జాకెటా?
మేము మేము బ్లౌజ్ కుడతాను, బ్లా ఫ్రాక్ అన్ని కుడతాను మేము. బాగా నేర్చుకున్నా. సుకన్య మేడం అయితే చాలా బాగా నేర్పించింది మేము, మాకు చాలా బాగా నేర్పించినారు మేము.
బాగా నేర్పించారా? ఆవిడ ఎక్కడున్నారు? ఆవిడ ఉంటే మనతో పాటు బాగుంటుంది.
మేడం, మెజారిటీ వాళ్ళు లాంగ్ ఫ్రాక్ కుట్టారు మేడం మన వాళ్ళు.
లాంగ్ ఫ్రాక్ అన్ని కుట్టుకుని, ఇది బ్లౌజ్ నేనే కుట్టుకున్నాం మ్యామ్,
అవన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓ, ఇంకెక్కడ ఇంప్రూవ్ చేయాలో నువ్వు ఆలోచించు.
నిజంగా నేనే వే అదే మ్యామ్.
అంత పర్ఫెక్ట్ అనుకోదు ఎప్పుడు.
లేదు లేదు మ్యామ్, నేర్చుకుంటాను.
మనం ఎప్పుడైనా మనం ఇంకా మంచిగా చేయగలం. ఇవాళ బాగా చేసాం అని మనం అది
మీరు మీరు ఉండేంత వరకు మాకు ఆ- ఆధారం బాగా నిలబడింది మ్యామ్. Thank you ma'am, చాలా thank you ma'am.
so that నువ్వు చాలా కుట్టుకుని ఆర్డర్సే కాదు, నువ్వు నువ్వు కుట్టుకుని నువ్వు ఒక కొట్లో పెట్టుకుని అమ్ముకోవచ్చు.
Okay ma'am, అదే మ్యామ్,
అది అది ఆ గిట్టుబాటు అవుతుంది. సరేనా?
మీరు ఆధారం చూపించినారు కదా మ్యామ్, చాలా thanks ma'am.
లేదా?
ఒక చిన్న కుట్టు రిపేర్ చేస్తే ఐదు వందలు ఆరు వందలు అడుగుతారు. ఒక బ్లౌజ్కి ఐదు వందల రూపాయలు కుట్టడానికి.
Ma'am okay, thank you, చాలా thank you.
No, in Hyderabad, హైదరాబాద్లో రెండు వేలు తీసుకుంటాం
వన్ థౌసండ్ మినిమం.
చాలా మ్యామ్. ఒక సెల్ఫీ మ్యామ్ ప్లీజ్, ఒక సెల్ఫీ మ్యామ్.
ఒక్క బ్లౌజ్కి.
వెయ్యి రూపాయలు, ఐదు వందలు. ఇంత.
Thank you, చాలా thank you.
నాన్నగారిని చూసినట్లుంది మిమ్మల్ని.
మీరమ్మా,
అవును madam.
how they're all crowded, will go like.
చాలా thanks.
పేరేంటమ్మా?
Srinivasa Radhabai madam.
మామా మామా
చాలా thanks madam.
చేయి పట్టుకోవద్దమ్మా. నమస్తే అమ్మా, ఆల్ the best అమ్మా.
సరే మేడం, thanks.
ఏం
మాట్లాడలేదు మేడం.
దీన్ని చూస్తానమ్మా.
నమస్తే మేడం, చిన్న రిక్వెస్ట్ మేడం. నేను ఒంటరి మహిళ మేడం. నలుగురు మంది పిల్లలు ఉన్నారు. నలుగురు మందిని చదివించినాను. ఇక్కడ కార్డియాలజీ చదువుతున్నాడు అబ్బాయి. అయితే ఇప్పుడు చాలా కష్టం ఎదుర్కొస్తున్నాను. నాకు ప్లీజ్ మేడం, ఆ ఫీజ్ గురించి కొంచెం హెల్ప్ చేయండి మేడం. అందుకోసమే
షూర్ అమ్మా, అది మీరు అర్జీ మీరు అర్జీ ఇస్తే చూస్తాను.
టూ ల్యాక్స్ అర్జీ ఇచ్చినాను మేడం.
ఇప్పుడు అదే నాది. సరే, ఉండలేదు, ఇచ్చేస్తాను ఇప్పుడు.
ఇద్దరు కావాలి పిల్లలు మేడం, ఇద్దరు మాట్లాడు మాట్లాడు.
ఇదా? Oh good, she's getting into stitching.
Thank you madam.
All the best
Thank you so much, madam. I did not.
ఏమ్మా. Thanks.
Thank you so much, madam. I did not expect for the machine, ma'am. I stitched my blouse, ma'am.
No no oh really, very good.
Okay, ma'am.
You can improve ఇంకా బెటర్గా.
Okay, ma'am. Thank you, ma'am. Thank you. Thank you so much.
And wish you all the best అమ్మా.
Okay, ma'am. Thank you, ma'am.
నమస్తే అమ్మా, take care and wish you all the best. నీ పేరేంటమ్మా?
Rajeshwari madam.
జాగ్రత్త అమ్మా, మీరు మీరు జాగ్రత్తగా ఉండండి.
నమస్తే.
మేడం, మీరు మేడం.